దేవునికి స్తోత్రం కలుగునుగాక. అందరూ బాగున్నారా? మనస్సాక్షి శుద్ధి చేసుకునటం ఇట్లనగా, నీ పాపాన్ని దేవుని ఎదుట ఒప్పుకోవాలి. పేరు పెట్టి ప్రతి పాపాన్ని ప్రభు సన్నిధిలో కన్నీటితో ఒప్పుకుని యేసు రక్తంలో పవిత్రపరచబడాలి. నీవు అపహరించిన దానిని, ఇతరుల దగ్గర తీసుకుని ఇవ్వకుండగా దాచుకున్న దాన్ని తిరిగి ఇచ్చివేయాలి. అరువు పడ్డ వారికి తిరిగి చెల్లించాలి. ప్రభుత్వాన్ని మోసగిస్తే వారికి తిరిగి ఇవ్వవలసింది ఇచ్చివేయాలి. దేవుని వాక్యంతో నీ ఆత్మను బలపరుచుకోవాలి. మనసాక్షికి దేవుని వాక్యమే ఆధారమై ఉండాలి. ఆత్మచేత మనసాక్షికి ప్రేరేపింపబడి నిన్ను మందలించినప్పుడు, హెచ్చరించినప్పుడు దానికి లోబడి విధేయత చూపించాలి. వాయిదా వేయకుండా వెంటనే చేయవలసిన దానిని అమలు చేసి మన మనసాక్షిని మంచి మనసాక్షిగాను, ప్రోక్షించబడిన మనసాక్షిగాను, నిర్మలమైన మనసాక్షిగాను సిద్ధపరచుకోవాలి.